మహాభారతంలో ప్రతి చోట్ల ధర్మ సూక్ష్మం ఉంటుంది, గమనించవలసినటువంటి విషయం ఉంటుంది. భగవంతుని యొక్క అనుగ్రహం ఉంటే నోటి వెంట రావలసిన మాట వస్తుంది. భగవంతుని అనుగ్రహం లేకపోతే ఆ సమయానికి పలకవలసినటువంటి పలుకు విస్మృతిని పొందుతుంది. వాళ్ళు మాకు అమృతం తెచ్చి ఇయ్యి అన్నారు, అయిపోయింది ఆయన కర్తవ్యం. నువ్వు మాతో అమృతం తాగించు అని ఉంటే కథ ఇంకోలా ఉంది. వాళ్ళు అమృతం తాగే వరకు కూడా దానికి సంబంధించినటువంటి కర్తవ్యాన్నంతటినీ తలకెత్తుకోవలసినటువంటి పూచి గరుత్మంతుడి మీద ఉండేది. నువ్వు మాకు అమృతం తెచ్చి ఇయ్యి అంతవరకే. ఇవ్వడానికి తాగడానికి మధ్య చాలా భేదం ఉంది కదండి. వాళ్ళు దాన్ని త్రాగటానికి, ఆ ఇచ్చిన దాన్ని రక్షించుకోవడానికి మధ్యలో పూచి వాళ్ళ మీదకి వెళ్ళింది.